కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం స్థానిక పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి శివారు అర్జావానిగూడెం గ్రామానికి చెందిన ఎకరం భూమిలోని 55 సెంట్ల భూమిని దొంగతనంగా వేరే వ్యక్తులు రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆర్జావానిగూడెం గ్రామ ప్రజలందరినీ దగా చేస్తున్నారని గ్రామానికి చెందిన కొందరు మీడియా ముఖంగా ఆరోపించారు. ఇదే అదునుగా చేసుకుని వేరే వ్యక్తుల భూములను కూడా ఆక్రమించడానికి సంసిద్ధమయ్యారని ఆరోపించారు. అలాగే పలుమార్లు మాపై గొడవ చేసి మమ్మలను గాయాలు పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి వ్యక్తుల ద్వారా తమ గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోందని, ఇటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా ఎస్పీకి వినతి పత్రం సమర్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జా వెంకటకృష్ణారావు, ఆర్జా ధనుంజయ్, ఆర్జా కృష్ణ, ఆర్జా చలమయ్య, ఆర్జా శ్రీనుబాబు, ఆర్జా పాండురంగారావు తదితర మహిళలు పాల్గొన్నారు.
మాది కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి శివారు అర్జవానిగూడెం గ్రామం. మేము అర్జవానిగూడెం నుంచి వచ్చినటువంటి దళిత మాల కులస్తులు. మా గ్రామం గత చాలా నుంచి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత 2-3 సంవత్సరాల నుంచి అర్జా రంగారావు అతని యొక్క కుటుంబ సభ్యుల మూలంగా గ్రామంలో రకరకాల అవసరాలు జరుగుతూ గ్రామ ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. వాళ్ళకి 2 సార్లు భూములు ఉన్నాయి. ఆ 2 సార్ల భూములు తవ్వేటప్పుడు ఒక చాట గ్రామ పొంత పంట పోతుంది. ఆ బోధిని కలిపే అది ఆ పంట బోధి గ్రామ పంచాయతీ చెరువుకి, తర్వాత ఇంకా అక్కడ ఉన్న రైతులకు వెళ్ళే బోధి, ఆ బోధిని కలిపేసుకున్నారు. ఆ పొంత మట్టిని కాడ తోలేస్తుంటే గ్రామస్తులు వెళ్ళి అడ్డగించి దాన్ని ఆపడం జరిగింది. ఆ తర్వాత ఇంకోసారి వేరే భూమి ఉంది, అది కూడా చెరువు తవ్వుతా ఆ దాని చుట్టుపక్కల ఉన్న రైతుల భూములు కూడా కలిపేసుకునే ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా వాళ్ళ భూమికి పడమటి వైపున అర్జా వారికి సంబంధించినటువంటి భూమి ఎకరం 15 సెంట్ల వరకు ఉంది. ఆ భూమి ఎప్పుడు తాత ముత్తాతల నుంచి ఆ కాలం నుంచి అర్జావారు ఆ కర్మకాండ కార్యక్రమం జరుపుకోవటానికి ఆనాడు వీళ్ళకి ఇవ్వటం జరిగింది. అయితే ఆ భూమిలో వీళ్ళు మంచి చెట్లు జరుపుకుంటూ ఈ కొద్ది సంవత్సరాల నుంచి రకరకాల పుంత చెట్లు, ఈ ముళ్ళ చెట్లు ఇవి ఉండటం మూలంగా కొంచెం అక్కడ కార్యక్రమాలు జరుపుకోవటం తగ్గింది. అయితే దాన్ని అర్జా వాళ్ళలో ఒకడైనటువంటి అర్జా రంగారావు అతని కుటుంబ సభ్యులందరూ కలిసి వాళ్ళు ఒక్కడే ఆ భూమిని ఆక్రమించేయాలి, వాళ్ళు ఒక్కడే ఆ భూమిని కబ్జా చేయాలనే ఉద్దేశంతో దాన్ని దొంగ రిజిస్ట్రేషన్, వీళ్ళు ఎవరికి తెలియకుండా దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కొంత భూమిని వాళ్ళు చెరువు తవ్వుతూ ఆ చెరువులో కలిపేసుకున్నారు. అది గ్రామస్తులకు తెలిసి వెళ్ళి అడ్డగిస్తే వీళ్ళ మీద నానా రకాల బూతులు తిడుతూ, వీళ్ళ మీద వీళ్ళని కొడతాకు వచ్చేయటం, తిడతాకు వచ్చే చేసి కేసులు పెడతాం, నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. చదువుకున్న పిల్లల్ని కూడా, ఉద్యోగాలకు ట్రై చేసుకునే పిల్లల్ని కూడా కేసుల్లో పెట్టేసి నానా బాధకు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఉత్తరం వైపున నంబూరి వారి భూమి ఉంది. ఆ నంబూరి వారి భూమిని కూడా అది తరతరాల నుంచి వాళ్ళదే, వీళ్ళకి అసలు ఎలాంటి సంబంధం లేదు. ఆ రైతులు వెళ్ళి అక్కడ పని చేసుకుంటుంటే ఈ భూమి బాధ్య మీరు మా దీంట్లో పని చేయటానికి వీలు లేదని వాళ్ళని అడ్డగించి వాళ్ళ మీద కూడా కర్రలతో కారాలు కొట్టి నానా కూలీ తీసుకెళ్ళిన కూలీల మీద కారాలు చిమ్మేసి కళ్ళ కారాలు కొట్టేసి వాళ్ళ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అక్కడ పోలీసులు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ ఉన్నా సరే ఎంఆర్ఓ గారిని ఎస్ఐ గారు వీళ్ళ కూడా నానా బూతులు తిట్టేసి వాళ్ళ మీద కూడా కర్రలు ఎత్తే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. అది జరిగింది మన 4 రోజుల క్రితం అక్కడ ఆ చెరువు దగ్గరే. ఆ తర్వాత ఈ విధంగా రోజు గొడవలు జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి అక్కడ పనులు చేసుకోవాలి ఇట్లా. ఈ ఎలాంటి క్రమంలో మొన్న ఇక్కడ మాలో ఒక అంబన్ అనే వ్యక్తిని అక్కడ ఒంటరిగా ఉంటే ఈ ఆడవాళ్ళు వెళ్ళిపోయి ఆయన కొట్టేస్తున్నారు. వాడు ఒక్కడే చేసి కొట్టేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ పరిగెత్తుకొచ్చి వాళ్ళు ఆపి, వీళ్ళు ఆపితే వాళ్ళు వీళ్ళ మీద తిరగబడ్డారు. వీళ్ళు వాళ్ళు చూసుకోవటం కొద్దిగా గొడవ జరిగింది. వీళ్ళకి దెబ్బ తగిలింది, వాళ్ళకి లైట్గా తగిలింది. వాళ్ళు వెళ్ళిపోయి చెట్టు అందులో ఒక అమ్మాయి తల పగిలిపోయిన అమ్మాయి ఉంది, అర్జా భాను అనే అమ్మాయి. ఆ అమ్మాయి పరిగెత్తుకెళ్ళి అది వెళ్తా వెళ్తా కర్ర సామాను గుంజుకుంది అక్కడ చూసుకోకుండా ఆ తల సెటిల్తే మమ్మల్ని కొట్టేశారని కేసులు పెట్టి ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. మా వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి చేశారు. వీళ్ళు కూడా పోలీస్ కేసు పెట్టారు. అయితే వీటన్నిటిని మేము అధికారులకి ఎప్పటికప్పుడు అర్జీ రూపంలో ఇస్తున్నాము. అధికారులు వచ్చి అవన్నీ ఎంక్వైరీ చేశారు. ఎంఆర్ఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్న డాక్యుమెంట్స్ ప్రకారం మాదే న్యాయం అని నిర్ణయించి మా పక్కనే కొంచెం మంచిగా స్థలం మీకు వాళ్ళకి ఏ డాక్యుమెంట్స్ లేవు, ఏ కాగితాలు లేవు, వీళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు అన్ని వీళ్ళకు ఉన్నప్పుడు మీరేంటని వాళ్ళని కేకలేస్తే అదిగో ఎస్ఐ గారు కానీ ఎంఆర్ఓ గారు లక్షలు లక్షలు తినేసి వాళ్ళ పక్కన మాట్లాడుతున్నారని వాళ్ళ మీద ఆరోపణ చేస్తూ వాళ్ళని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ విధంగా మా గ్రామంలో ఈ దౌర్జన్యకాలం జరుగుతూ ఉంది. మేము కోరేదంటే మా గ్రామస్తులుగా కోరేది ఏముంది, మేము ఇప్పుడు మీకు చెప్తున్నాం అనుకోండి, మా మాట క్రైటీరియాగా కాకుండా మీరు అందరూ వచ్చి క్షేత్రస్థాయిలోకి రండి, అక్కడ ఏమేమి జరుగుతుందో కళ్ళారా చూడండి. అది గ్రామంలో ఉన్న ఇంకా చాలామంది గ్రామస్తులు ఉండే గ్రామస్తులు కూడా విచారించండి. విచారించి మీకు ఏది న్యాయం అనిపిస్తే అది చేసి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించాల్సిందిగా గ్రామస్తులందరూ మిమ్మల్ని కోరుతున్నారు.
పేరు అర్జ చలమయ్య, బంటుమిల్లి మండలం, పెదతుమ్మిడి, శివారు అర్జవానిగూడెం. ఇది మీకు చెప్తున్నమాట. అయితే గత 2 సంవత్సరాల మట్టి మేము అక్కడ మా సొంత భూమి ఉంది, అర్జావారందరి భూమి. అర్జావారందరి భూమి అయితే దాన్ని వాళ్ళు ఆక్రమిస్తున్నారు. వీళ్ళకి 24 సెంట్లు, ఎకరం 24 సెంట్లు భూమి ఉంది పక్కన. ఆ 24 సెంట్లు, ఎకరం 24 సెంట్లు భూమిని కాకోకుండా దాన్ని వాళ్ళు కబ్జా చేస్తున్నారనే ఉద్దేశంతోనే ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ మేము కాగితాలు పెట్టి సర్వే చేయించాం. సర్వే చేయించి దాస్ గారు, సర్వే దాస్ గారు జిల్లా ఆయన మండల సర్వేయర్తో మన వీళ్ళందరితో మేము సర్వే చేయించాం. రాళ్ళు వేయటం జరిగింది. రాళ్ళు వేసిన తర్వాత రేత్రి రేత్రి ఆ రాళ్ళు పీకేసి భూమిని కబ్జా చేశారు. అదేంటని అడిగి నా ఎవడన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మాకేమో చదువు రాదు, చదువుకున్న వాళ్ళం కాదు, ఏదో ఎంఆర్ఓ గారికో ఎస్ఐ గారికో మేము చెప్తే అదిగో మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళని తీసుకొస్తున్నారని మమ్మల్ని అంటున్నారు. ఒక ఆడవాళ్ళని తీసుకురాను కేసు పెట్ట, ఆడవాళ్ళని తీసుకురాను మా మీద కారం జల్ల, ఇదండి వాళ్ళ పరిస్థితి. అయితే గతంలో విఆర్ఓ గారి మీద పెట్టారు, ఎస్ఐ గారి మీద పెట్టారు, ఎంఆర్ఓ గారి మీద పెట్టారు. ఎంఆర్ఓ గారిని అడ్డమైన బూతులు తిట్టారు, పచ్చి బూతులు.
పచ్చి బూతులు తిట్టేస్తున్నారని గ్రామంలో అందరినీ,
అడగండి, ఇదే కానీ మీరు ఎక్కడైనా సరే అడగండి, మేము ఎస్సీ వాళ్ళమే, మాకుంది భూమి, మాకెందుకు లేదు? వాళ్ళకి కూడా 3 సెంట్లు ఉందని చెప్తున్నాం మేము. ఎకరం భూమిలో వాళ్ళు కూడా అర్జా వాళ్ళే,
అందరితో పాటు వాళ్ళకే వాటా ఉంటుంది,
అందరితో పాటు వాళ్ళకే ఉందని చెప్తున్నాం.
కానీ మొత్తం వాళ్ళే ఆక్రమించేస్తారు.
50 సెంట్ల భూమి దొంగ రిజిస్ట్రేషన్ చేయించి కాగితాలే ఉండవు, కాగితాలు ఉన్నాయి మా దగ్గర.
చెప్పు.
దొంగ రిజిస్ట్రేషన్ చేయించి భీమడోల్లో ఒక రిజిస్ట్రేషన్, మొగల్తూరులో ఒక రిజిస్ట్రేషన్ ఈ చేయించి దొంగ రిజిస్ట్రేషన్ చేయించి మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామని మా మీద మా పొలం ఉంది అని మా మీద కేసులు పెడుతున్నారు ఇప్పటికప్పుడే. వాళ్ళ మీద ఉన్న ఈ 10 కేసులు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే వాళ్ళని కారం చల్లుతారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. మేము డబ్బులు ఇచ్చామని. మేము కూలికి వెళ్ళేవాళ్ళం, మేము డబ్బులు ఎక్కడ ఇస్తాం సార్ వాళ్ళకి?
ఒక ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నాడా లేదా? నాగబాబు అనే అతను ఉద్యోగం చేస్తున్నాడా? సిఆర్పిలో ఉండి ఉద్యోగం చేస్తున్నాడా లేదా?
బంటుమిల్లి మండలంలో సిఆర్పి అతను
ఈ పని మీదే ఉంటున్నాడా? గతంలో కలెక్టర్ గారికి ఇచ్చాం, ఆర్డీఓ గారికి ఇచ్చాం, డిఎస్పీ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. చూడండి, కాగితాలన్నీ ఎప్పుడు ఎప్పుడే మేము మా దగ్గర అన్నీ ఫోటోస్టాట్లతో సహా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు ఇచ్చారని కూడా మేము చెప్తాం. ఊర్లో ఉన్న ఆడవాళ్ళని బాగా భయపెట్టేసి వాళ్ళ ఇష్టానుసారంగా సాధిస్తున్నారు. ఇళ్ళంట తిరిగి కారాలు కొట్టేసి ఇవన్నీ చేస్తుంటే ఏం చేస్తారు? మేము పొలం మాది, ఊరందరిది పొలం, అర్జావారిది, ఇది అర్జావారి భూమి, ఎంక్వైరీ చేయండి.
రాజ్కుమార్ అండి. మొన్న సాయిబాబా గారు అన్న చెరువు తవ్వుతాకి మగవాళ్ళని తీసుకెళ్లారండి. కొక్కులేని వచ్చింది. కొక్కులేని వస్తే మామూలుగా మా కొక్కులేని తవ్వుతుంది. చాలాసేపటి వరకు గొడవలు ఏమీ లేవండి. తర్వాత ఆడోళ్ళు వెళ్ళి మంచిగా కారాలు పట్టుకెళ్ళిపోయి వీళ్ళతో మంచిగా మాట్లాడుతానే కారాలు తీసేసి కళ్ళల్లో కొట్టేసి మగవాళ్ళని పట్టి కొట్టేసేసేది. గొడవ మాకు తెలుసు. ఆడవాళ్ళ మందం మేము పరుగులెత్తామండి. మేము పరుగులెత్తేటప్పటికి పోలీసులు కూడా అక్కడే ఉన్నారు. పోలీసుల మీద కూడా కారాలు పడిపోయినాయి. వాళ్ళు కొడతాము కారాలు జిమ్ముతాము అదంతా పోలీసులకు తెలుసండి. తర్వాత మేము పరుగులెత్తుకెళ్ళి మేము వాళ్ళు గొడవ పడుతుంటే పోలీసులు ఆఫ్ చేసేసారు. తర్వాత ఎస్ఐ గారు వచ్చారండి. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఎస్ఐ గారికి కూడా అదే రకంగా మేము చెప్పామండి. చెప్పిన తర్వాత మీరు వెళ్ళిపోండి అమ్మా, మేము చూస్తాము, మేము సరి చేస్తామన్నారు. మేము ఇళ్ళకి వచ్చేసామండి. ఇళ్ళకి వచ్చేసిన తర్వాత 3 రోజుల క్రితం అండి, మామూలుగా ఒక అమ్మాయి నాగబాబు అన్న మంచు అన్న ఆయన భార్య వాళ్ళ ఇంటికాడ నుంచి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇళ్ళకి వస్తూ ఉండంగా నన్ను చూసి దారిలో చూసి మన మగవాళ్ళకే కొట్టాము కారాలు, ఆడవాళ్ళని కాడ తన్నేసేయాలి పట్టుకుని అని అందండి.
అంటే అర్జా వెంకటేశ్వరరావు.
అనేటప్పటికి మన కారాలు కొట్టి మగవాళ్ళని కొట్టేశారు కదా, మేమున్నాం ఆడవాళ్ళని పట్టి కొట్టేయండి అమ్మ వచ్చి, ఇంక మేమే మీకు జడిచిపోయాము, కేసులు పెడతారు అన్నీ పెడతారు కదా అని అన్న తర్వాత ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇద్దరు ఆడవాళ్ళని తీసుకుని వాళ్ళ ఆడపడుచుకుని ఆడపడుచు కూతుర్ని ఆమె కలిసి ముగ్గురు కలిసి రాడ్డు తీసుకుని వచ్చేసారండి. వచ్చేటప్పటికి ఈ లోపు గొడవ పడుతున్నారు.
రాడు తీసుకొచ్చి పెద్ద కొట్టారండి.
నేను ఒక్కదాన్ని, ఎవరో లేరు అక్కడ, అందరూ పనులకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పటికి ఏంటమ్మా అసలు ఎందుకు వస్తున్నారు ఇంత దౌర్జన్యంగా, మీరు కొడుతున్నారు, సెలాయించుకుంటున్నారు, ఇంకా మా ఇంటి మీద దెబ్బలాటకు వచ్చి చేస్తున్నారు అంటాని మేము ఘర్షణ పడుతున్నామండి. ఈ లోపు మంచి అన్న అబ్బాయి సెంటర్ నుంచి వాళ్ళ నాన్న ఎక్కించుకొస్తున్నాడండి మేత కట్ట వేసుకుని. వచ్చేటప్పటికి ఈ లోపు ఆయన అన్నాడు, ఏంటి చూస్తున్నారు ఆ లంజిని పట్టి కొట్టేయండి అనేటప్పటికి అది చేతిలో రాడ్డు పెట్టుకుని ఒకటేసిందండి. ఈ లోపు అటు నుంచి పరుగులెత్తుకొస్తా ఆడవాళ్ళని కొట్టేస్తారా అంటే ఎవరో పరుగులెత్తుకొచ్చారండి. ఈ మెడ మీద వేసిన ఏతకి నాకు కళ్ళు బైర్లు గమ్మేసి నేను
అమ్మన్న
అమ్మన్న వచ్చేటప్పుడు
కింద పడిపోయానండి. ఇక పడిపోయినా ఆ గొడవకి ఏం జరిగిందో కూడా తెలియదని కాసేపటికి నేను తెప్పరీలుకుని లేచానండి. ఇది వాస్తవం జరిగింది.
అదే ఆ రోజున గొడవలు అయినాయి. వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇతను కొట్టేశారు, అమ్మ అతను అన్న అతను కూడా కొట్టేశారు. మేము హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. అంబులెన్స్లో వెళ్తాక మాకు ఎవరు సహాయం లేరండి. ఎవరు సహాయం లేకపోతే అప్పుడు ఇదిగో అతను వచ్చారండి. అతను వస్తే ఆటో మాట్లాడి మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే మమ్మల్ని అసలు పట్టించుకోలేదండి. అక్కడ పట్టించుకోకుండా ఒక ఎక్స్రా, నాకు ఒక ఎక్స్రా తీసారు. ఆ అమ్మన్న అన్న ఆయన ఏడైనా దెబ్బలు తగిలి గవర్నమెంట్ హాస్పిటల్లోనండి
గవర్నమెంట్ హాస్పిటల్లో పట్టించుకోలేదా?
పట్టించుకోలేదండి అసలు, కేకలేదు, గిల్లలేదు.
పట్టించుకోవాలా. వాళ్ళని అక్కడ పట్టించుకున్నారు, బెడ్లు ఇచ్చారండి. అసలు మమ్మల్ని పట్టించుకోవాలి. ఒక ఎక్స్రా మట్టుకు తీసి బిళ్ళలు ఒకటి ఇచ్చి కూర్చోండి కూర్చోండి అంటే 5 వరకు కూర్చున్నామండి. అయినా మమ్మల్ని పట్టించుకోవాలి. ఇక ఉండలేక కూర్చోలేక మేము మళ్ళీ ఆటో కట్టించుకుని మళ్ళీ బంటిపల్లి వచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్లో చెప్పి ఇంటికి వచ్చామండి. సార్ 7-8 అయిపోయిందండి ఇంటికి వచ్చేటప్పటికి. మీకు వందనాలు. మరి ఇతనైనా మీరు ఏమి చేస్తారో మాకు, మేము ఇళ్ళకాడ ఉంటాక అసలు బతకనెత్తలేదండి. ఆ నవీన్ అన్న కుర్రోడు మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఫుల్గా తాగేస్తాడండి. ఎవరైనా కుర్రోళ్ళు ఉంటే వచ్చి వాళ్ళని తలకాయ లేపేస్తారు, అర్ధోళ్ళు అన్న వాళ్ళని మెదులుతా కీల్లేదు. వాళ్ళంజిలు నేచేత 5 లీటర్లు యాసిడ్ కొన్నారంట. ఆ యాసిడ్ వేసి చంపేస్తారంట రైతులు మమ్మల్ని. ఇదిగో ఇట్లా కాలుతో నలిపేస్తాను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కడిని. ఏం చేసుకుంటారు అసలు? నా మాటలండి అసలు పడలేకపోతున్నామండి. మీకు నమస్తే అసలు మమ్మల్ని మరి ఉంచుతారో ఊళ్ళో బతకనిస్తారో బతకనివ్వరంటే మీరు ఏం న్యాయం చేస్తారో మాకు చెయ్యండి.
గూడెం పెత్తముడి శివారు అర్జవానిగూడెం, అర్జ అమ్మన్న భార్య అని అర్జ నాగేశ్వరమ్మ నా పేరు. మా ఊర్లో అంబేద్కర్ బొమ్మ ఉంది. అంబేద్కర్ బొమ్మ కాడ కూర్చుని ముగ్గురు ఆడవాళ్ళమి మాట్లాడుకుంటున్నాం. ఫుల్గా తాగొచ్చేసేసి ఆ నవీన్ అన్న కుర్రోడు ఏంటో లంజే ఇక్కడ మాట్లాడుతున్నావు అని నన్ను జుట్టించుకుని పడేసేసి కొట్టేసేసాడు. అది కాకోకుండా మేము ఎవడు మేము కూలి చేసుకునేవాళ్ళు, ఎవడు కేకేసినా పనికి వెళ్ళాలి మేము. ఆ రోజుకు ఆ రోజుకు మాకు ఎవడు లేరు. ఆ రోజుకు ఆ రోజుకు తెచ్చుకోవాలి, తినాలి మేము. ఆ నంబూరు సాయిబాబు చెరువులోకి పనికి వెళ్తున్నాడని మా ఆయన నట్టుకుని కాలు ఎరగొట్టేసేసారు. ఎవడు నవీను, పద్మ, ఆడ పిల్ల మొత్తం వాళ్ళందరూ కూడి కాలు ఎరగొట్టేసారు. ఇదిగో చెయ్య ఇక్కడి నుంచి ఇక్కడికి వాసిపోయింది, ఇక్కడ నడవలేకపోతున్నాడు.
చూడండి ఇప్పుడు కూడా పడుకుని ఉన్నాడు పాపం, జ్వరం వచ్చేసి.
మాకు మరి మీరేం న్యాయం చేస్తారో చెయ్యండి. అది.